శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు, పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, కుటుంబ వశీకరణ, సంతానం, పెళ్లి వశీకరణ, నమ్ముకున్న పురుషుడు లేదా నమ్ముకున్న స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన వశీకరణాలు చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. గురువు గారిని సంప్రదించండి. Phone number triple eight double five eight three six three two. ఛానల్లోకి తిరిగి స్వాగతం అండి. కన్యా రాశి వారి జాతకులు మే మాసంలో ఆరవ తేదీ నాడు వీరి జీవితం అగమ్య గోచరంగా మారబోతుంది. అంతా కూడాను అయోమయంగా అనిపిస్తుంది. పరిస్థితులను అస్సలు మీరు ఏ మాత్రము కూడాను తట్టుకోలేకపోతారు. ఏం జరగబోతుంది ఈ రోజున? శుభ ఫలితమా, అశుభ ఫలితమా? ఎటువంటి ఫలితాలు ఈ రాశి జాతకులు ఈ రోజున పొందుకోబోతున్నారు అనే వివరాలు అన్నీ కూడాను వీడియోలో సవివరంగా మనం తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసేయండి. వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఒక వ్యక్తి వల్ల వీరి జీవితం ఈ రోజున అయోమయంలో పడబోతుంది. సమాజంలో కొంతమంది కావాలని మీకు ఏదో ఒక విధంగా చెడ్డ పేరు తేవాలి అంటూ సకల ప్రయత్నాలు చేస్తారు. వారి యొక్క ప్రయత్నాలు ఎలా ఉంటాయి అంటే నూటికి తొంభై తొమ్మిది శాతం కూడాను వారి యొక్క ప్రయత్న లోపం లేకుండా వారు ఎంతగానో శ్రమిస్తారు. ఈ యొక్క దృష్టి అంతా కూడా ఈ రోజున మీ మీదే పెడతారు. మీకు చెడు పేరు తెప్పించటమే వారి జీవిత లక్ష్యం అన్నట్లుగా ఈ రోజున ఆ పని మీదే కూర్చుంటారు. అలాంటి వారి పట్ల మీరు తప్పకుండా అప్రమత్తంగా ఉండి తీరాలి. అలాంటి వారికి మీరు అస్సలు ఏ మాత్రము కూడా అవకాశం ఇవ్వకూడదు. ఎందుకంటే ఒకవేళ మీరు అవకాశం ఇస్తే గనక మిమ్మల్ని సమాజంలో చెడ్డవారిగా రూపొందించి వారు మంచి పేరు పొందాలంటూ నలుగురిలోనూ మంచిగా వారిని మీకు వచ్చేటటువంటి మంచి పేరును వాళ్ళు పొందాలని, వాళ్ళు తిరిగి వారికే రావాలి అంటూ వారి పేరు ఎదురు చూస్తూ ఉన్నారు. మంచి పేరు రాకపోయినా మీకు పర్లేదండి. మీరంటే ఏంటో, మీ నడవడిక ఏంటో మీకు మాత్రం తెలుసు. అలాగే మీ చుట్టూ ఉన్న వారికి తెలుసు, మీ కుటుంబ సభ్యులకు కూడా తెలుసును. కాబట్టి కనీసం వారితో అయినా సరే మీరు మంచి అని అనిపించుకునే విధంగా మీ ప్రవర్తన ఉండాలి. ఈ రోజున ఎవరైతే ఉద్యోగస్తులు ఉద్యోగం చేస్తూ ఉన్నారో మీ యొక్క పై అధికారుల నుంచి మీరు గొప్ప ప్రశంసలు అయితే పొందుకోబోతున్నారు. మీరు పనిచేస్తున్న కార్యాలయంలో కూడా మీ మీద చాలా మంది చాలా విధాలుగా కక్ష సాధింపు చర్యలతో ఉన్నటువంటి వారు ఉన్నారు. మీ చుట్టూ ఉన్నవారు కావచ్చు, లేదా మీతో పాటు పనిచేసేవారు కావచ్చు. ఇలాంటి వారు చాలా మంది ఉంటారండి. కాబట్టి వాళ్ళు కూడా కాపు కాసుకొని ఏదో ఒకటి చేసి అయినా సరే మిమ్మల్ని అవమానపరిచి మీకు ప్రశంసలు దక్కకుండా చేయడానికి చాలా విధాలుగా శత విధాలుగా యత్నిస్తున్నారు. కాబట్టి ఆ యొక్క యత్నాలు తిప్పికొట్టే విధంగా మీరు తప్పకుండా వారికి ఒక గుణపాఠాన్ని అయితే చెప్పండి. మీరు మెతకతనంగా ఉండకండి. ఎందుకంటే అన్ని విషయాల యందు మంచితనం పనికిరాదు. కొన్ని విషయాల యందు కఠినంగా వ్యవహరించాలి. అలాగే మీరు నమ్మకం ఉంచినటువంటి ఒక వ్యక్తి మీ జీవితాన్ని ఈ రోజున అగమ్య గోచర పరిస్థితిలోకి తీసుకురాబోతున్నారు. మీరు తికమకలో ఉండిపోతారు, అయోమయంలో పడిపోతారు. ఎవరినైతే ఎక్కువగా నమ్మారో ఆ వ్యక్తి మిమ్మల్ని కొంత బాధించే అవకాశం ఉంటుంది. అలాగే మీకు చక్కగా ఒక సలహా అనేది ఇచ్చి మీ లైఫ్ ని అయితే మార్చబోయే విధంగా మీకు ఒక మంచి సలహా కూడా ఇవ్వబోతున్నారండి. చాలా దూర ప్రాంతం నుండి ఒక శుభవార్త కోసం బాగా పొద్దుపోయిన తర్వాత మీరు ఎదురు చూస్తూ ఉంటారు. ఆ శుభవార్త అనేది ఈ రోజున మీరు తప్పకుండా వింటారు. మీరు కాసేపు పుస్తకాలు చదవడం, యోగా చేయడం, ప్రశాంతంగా ఉండడం, భగవంతుణ్ణి ఆరాధించడం, వీటన్నింటినీ కూడా ఈ రోజున ఎక్కువగా ఇష్టపడతారు. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఈ రోజు కనిపిస్తున్నాయండి. నిత్యము కూడా శివారాధన చేసుకోండి. పేదలకు తప్పక దాన ధర్మాలు చేస్తే మరిన్ని శుభకర ఫలాలు పొందుకుంటారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.